కనెక్షన్ని వన్ మంత్లో ఫినిష్ చేస్తారు ఆ కనెక్షన్ అయిపోయిన తర్వాత ప్రతి ఇంటికి ఈ కనెక్షన్లన్నీ మీరు దగ్గరుండి ఇప్పించారు ప్లంబర్స్ నుంచి ఓ వంద మంత్ ప్లంబర్స్ వస్తారు ప్లంబర్స్ అంతా వస్తారు వాళ్ళు వచ్చినప్పుడు ప్రతి ఒక్క ఇంటి దగ్గరికి వెళ్తారు మీరు ఖచ్చితంగా కనెక్షన్ పెట్టుకోవాలి ఎక్కడా లేనట్టు ఒక్క రూపాయికి కనెక్షన్ ఇచ్చేస్తాం అంటే ఇన్ఫాక్ట్ ముప్పై నలభై కోట్లు నష్టం అది కార్పొరేషన్ కానీ యూజీడీ హండ్రెడ్ పర్సెంట్ అయిపోవాలనే ఉద్దేశంతో చేయడం జరిగింది గవర్నమెంట్ నుంచి మనం మీరు అన్ని చెప్పి ఎక్కడ కూడా మీకు స్టేట్ ఇవ్వలేరు సో మీరు అంటే ఖర్చు అవుతుంది అది ఎవరైనా అనుకుంటూ చెప్పండి మీకు ఇంటికి ముందు ఉండే గాలి సమస్య అంటే రోజు వచ్చే స్మెల్ సమస్య అంటే ఒక పైప్ పెట్టుకుంటే ఇది కాదు ఇల్లు కట్టుకున్నారు ఇల్లు కట్టుకున్న వాళ్ళు కనీసం ఒక పైపు పెట్టుకోలేరా అని చెప్పండి అదే సో పైప్ పెట్టుకొని అన్నీ ఎలా చూడండి ఒకేసారి అయిపోవాలి అదేనా నాకు మళ్ళీ నాలుగు నెలలు పట్టుద్ది మూడు నెలలు పట్టు మీరు దగ్గర నుంచి వేయాలి ఎమ్మెడి సెక్రటరీ ఒకటి రెస్పాన్సిబిలిటీ కాదు అంటే ఎమ్మెడి నేను ఒకటే కాదు సచివాలయం మొత్తం కూడా ఇచ్చేయాలి అదే ఫినిష్ చేస్తే మీరు దగ్గర నుంచి